మారుతున్న కాలానికి అనుగుణంగా టెక్నాలజీ పెరుగుతోందని, దానితో పాటే సైబర్ నేరాలు కూడా జరుగుతున్నాయని tenali రూరల్ సిఐ బి శ్రీనివాసరావు పేర్కొన్నారు. సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
కొల్లిపర మండలంలోని పాత బొమ్మవానిపాలెంలో tenali రూరల్ సర్కిల్ పోలీసు ఆధ్వర్యంలో గురువారం రాత్రి వారధి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రూరల్ సిఐ బెల్లం శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. డ్వాక్రా మహిళలకు, రైతులకు సైబర్ నేరాలతో పాటు అవి జరిగే విధానాన్ని వివరించారు. బ్యాంకుల నుంచి డబ్బులు తెచ్చే సమయంలో అపరిచితులతో జాగ్రత్తగా ఉండాలని సూచించారు. మాయ మాటలు నమ్మవద్దని, అనుమానం వస్తే వెంటనే అక్కడ ఉన్న బ్యాంకు మేనేజర్ కానీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో కానీ సమాచారం అందించాలని సూచించారు. ఫోన్లకు వచ్చే ఓటీపీలు చెప్పవని అడిగితే వారితో జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. సైబర్ నేరాల్లో రకాలు, నేరగాళ్ల మోసాల గురించి ఎస్ఐ పి కోటేశ్వరరావు వీడియోల ద్వారా ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ sarpanch Kolli Rajani, MPTC Tumati Bhimarani, ASI I Potharaju, సిబ్బంది తాతారావు, కూర్మారావు, నాగబాబు, గ్రామస్తులు పాల్గొన్నారు.
10th class వరకు దీని వరకు కూడా పిల్లాడు మీ అదుపాజ్ఞలో ఉంటాడు. ఎందుకు? మీ దగ్గర నుంచి వాడు స్కూల్కి వెళ్తాడు, మీ దగ్గర నుంచి సాయంత్రం ఇంటికి వస్తాడు, రాతాడు. అప్పుడు దాకా ఇంట్లో ఏదైనా డబ్బులు కావాలని మిమ్మల్ని డబ్బులు తీసుకునేవాడు. ఇప్పుడు ఏడు డబ్బులు పుస్తకాలు కనపడతా ఉంటాయి. కనపడంగానే ఏం చేస్తాడు? తన అవసరాల వరకు బాగానే ఉంటుంది, కానీ రకరకాల వ్యాపకాలు ఉన్నాయి. ఫ్రెండ్ సర్కిల్ మంచివాడు దొరికితే బాగానే ఉంటుంది, కానప్పుడు ఏమవుద్ది? ఆటోమేటిక్గా రకరకాల అలవాటు పడతానే ఉంటారు. పిచ్చే తయారవుతుంది. ముందు ఫస్ట్ ఏంటి, అది నాకు ఐడియా ఉంది, నాకు వద్దనుకుంటాడు. కానీ ఇందా చూశారు ఒకటి, వాడు 4 రోజులు తీసుకోవాలా, అయితే ఆటోమేటిక్గా అడిక్ట్ అయిపోయాడు. అయిన చివరికి ఏమవుతుంది వాడికి? ఎందుకంటే ఆ టైంకి ఒకసారి డ్రగ్ అలవాటు పడ్డ తర్వాత వాడికి ఆ టైంకి ఆ డ్రగ్ అనేది పడకపోతే వాడు పిచ్చోడు కన్నా హీనంగా బిహేవ్ చేస్తాడు. అవతల ఎవరుందనేది కూడా, ఎందుకంటే వాడి యొక్క నర్వస్ సిస్టమ్ కానీ మైండ్ కానివ్వండి దానికి అలవాటు పడి అది సిస్టమ్ రానప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా అది ఎటువంటి నాకు కావాలా, దానికి ఏం చేయాలా అనే దానికి ఒక అడిక్ట్ అయిపోతాడు. ఎటైతే అవతల పక్క తల్లి ఉందా తండ్రి ఉందా ఎవరైనా చూడాల్సిన ఇది కూడా లేదు. వాస్తవం అయితే చూశారు, వాడు ఐడెంటిఫై చేసి ఇందాక రూమ్లో పెట్టారు, వాళ్ళ అమ్మని లాగాడు, 2 పీకాడు, వెళ్ళిపోయాడు. అట్లనే వాళ్ళ అమ్మాయి రోడ్డు మీద పోతా ఉంది. అంటే ఫర్దర్గా వాడికి.
ఒక అతనికి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్, అతనికి ఫోన్ చేసి వెంట వెంటనే ఫోన్ చేసి ఇబ్బంది పెడతా ఉంటే అతను వీడియో కాల్లో ఉంచి 8 lakhs డైరెక్ట్గా చెక్కు ట్రాన్స్ఫర్ చేసి వచ్చాడు అతను. అంత భయపడతా ఉంటారు ఒకసారి ఇన్వాల్వ్ అయ్యాక. రీసెంట్గా నిన్నే కొల్లిపరలో హోలీ క్రాస్లో స్కూల్ టీచర్ గారికి వచ్చిన మెసేజ్లు, నీ ఆధార్ కార్డు నెంబరు ఇలా మనీ లాండరింగ్ కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యింది, నువ్వు వచ్చి మాకు రిపోర్ట్ చేయాలి, లేదంటే నీ మీద కేసు కడతాము, అయిపోయింది ఎఫ్ఐఆర్ అయింది, మేము వచ్చి తీసుకెళ్తాము అనేసి ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తారు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ మీద ఎక్కడైనా ఎఫ్ఐఆర్ అయినా లోకల్గా పోలీసులు వస్తారు, లేదంటే లోకల్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఇన్ఫార్మ్ చేస్తారు. మీరు ఎవరన్నా ఫోన్ చేయంగానే భయపడేసి మీ వివరాలు చెప్పటము, లేదంటే మనీ ట్రాన్స్ఫర్ చేశారనుకో ఇబ్బంది పడతారు. ఆ మనీ.